జై శ్రీరామ్ దోస్తులు, నేను వీరేశలింగం. ఇక కింద తిరుమలలో ఎక్కేసి పైకి వచ్చేసినాం, కొండపైకి వచ్చేసినాం బస్సు ఎక్కి. ఇక దిగి అందరం కూడా ఇప్పుడు భజన చేయడానికి భజన చేయడానికి అందరం కూడా అక్కడ ఆఫీస్ కాడికి పోయి మా యొక్క ఫైల్ ఒకటి సబ్మిట్ చేసి భజన ఎప్పుడు ఏం సంగతి అని తెలుసుకున్నాం దోస్తులు. చూసినాం, అందరం వచ్చేసినాం. గట్టి ఒకసారి ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా, జై శ్రీరామ్. ఈ విధంగా పోతున్నాం దోస్తులు. మంచిగా అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే కాన్సెప్ట్తోనే పోతున్నాం. ఎందుకంటే స్వామివారి దర్శనం మహాభాగ్యం. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి భజన చేయాలంటే అదృష్టం కావాలి, అవునా కదా? మరి అది మనకు వస్తుంది కాబట్టి ఈ అదృష్టాన్ని మనం ఎప్పుడూ చేజిక్కించుకోవాలి, చేజారిపించుకోవద్దు మనం ఎప్పుడైనా. అర్థమైందా? అందుకని అందరూ కూడా పగడ్బందీగా ప్రతి సంవత్సరం ఇక్కడికి రావాలి, ప్రతి వారం భజన చేయాలి. జై శ్రీరామ్ స్వామి, అంతేనా? ఓకే దోస్తులు, మళ్ళీ కలుద్దాం. అందరు బాగుండాలి, అందరూ ఉండాలి, మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్. చెప్పు విష్ణు, లేక లేక తిరుపతి వచ్చినావు, ఎట్లా అనిపిస్తున్నానా?
ఎట్లనో లేక లేక తిరుపతి వచ్చినా ఇదంతా ఎట్లనో అవుతుంది, ఎట్లా ఎట్లనో అవుతుంది.
ఎట్లయితుంది?
కానీ స్వామివారిని కలుస్తున్నానే ఆనందం అయితే చాలా ఉంది.
స్వామివారిని కలుస్తాం, స్వామివారిని కలుద్దాం మంచిగా. దర్శనం.